తులం బంగారం ఈ రోజు ఏ రేటుకు ఉంటే అదే రేటుకి 100 గజాల ప్లాట్ ఇస్తా. మా ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీం నుంచి అక్షయ తృతీయ, అక్షయ తృతీయ ఎప్పుడండి తెలుసా ఎవరికైనా? ఏప్రిల్ 30వ తారీఖు అక్షయ తృతీయ ఉంది. ఈ రోజు నుంచి 10 రోజుల పాటు అక్షయ తృతీయ ఆఫర్ అనేది రన్ చేస్తాను. అక్షయ తృతీయకి ఏం కొంటాం సార్? బంగారమే కదా కొనేది. అందరూ సెంటిమెంట్ గా బంగారం కొంటాం కదా. ఈ సంవత్సరం బంగారం కొనకుండా బంగారం కన్నా విలువైన భూమిని కొనండి. తులం బంగారం ఎంత సార్? తులం బంగారం ఈ రోజు ఏ రేటుకు ఉంటే అదే రేటుకి 100 గజాల ప్లాట్ ఇస్తా. రేపు ఏ రేటు ఉంటే అదే రేటుకి 100 గజాల ప్లాట్ ఇస్తా. ఇలా 10 రోజుల పాటు తులం బంగారం ఏ రేటుకు ఉంటే ఆ రేటుకే 100 గజాల ప్లాట్ ఇస్తా. బాగుంది ఆఫరు. చెప్పాలి, తులం బంగారం అంటే ఎన్ని గ్రాములు సార్? విన్నర్ వచ్చేసాడు. 11.66. అక్షయ తృతీయ సందర్భంగా ఇప్పటి వరకు మన 100 గజాల ప్లాట్ 1,00,000 రూపాయలకి ఇవ్వడం అనేది ఒక ఛాలెంజింగ్ అండి. భూమి ఒక 100 గజాల భూమి ఉంటే ఒక ఆడపిల్లకి తండ్రితో సమానం అమ్మాది. తండ్రి ఇవ్వలేని ధైర్యం ఆ భూమి ఇస్తుంది.